మంగళం, నిత్య శుభమంగళం. నేను ఈవేళ ఏంటంటే సాములు నల్ల మినుములు వేసి దోశలు వేస్తున్నాను. అవి వేసేటప్పుడు మీ వీడియో మిస్ అయిపోయింది. ఇంకా సాములు అంటే ఇలా ఉంటాయి, సాములు ఇలా ఉంటాయి. ఏంటంటే ఇందులో నల్ల మినుములు వేస్తాను. గ్లాస్ ఇది అర గ్లాసు నల్ల మినుములు వేసి శుభ్రం కడిగి నానబెట్టి రుబ్బుతాను, పిండి రుబ్బుతాను. ఇది పిండి. ఈ పిండితో దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పెనం పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేస్తాను, ఎక్కువ వద్దు. ఇలా స్ప్రెడ్ చేసుకుని కొంచెం ఊతప్పం టైపులో వేసుకుంటాను. కొంచెం చిక్కగా పెట్టాను పిండి. ఇలా వేసుకుని ఒకసారి ఇలా మూత పెట్టుకోవాలి. దోశ కాదు ఇది, కొంచెం ఊతప్పంలా వేస్తాను, దలసరి దోశ అనమాట. ఈ అట్లలోకి నేను చట్నీ చేస్తున్నాను. చట్నీ కొబ్బరి చట్నీ, కొబ్బరి తురుము, పుట్నాల పప్పు తీసుకున్నాను కొంచెం. ఇంకవన్నీ మామూలే కదా, శనగపప్పు, మినపప్పు, అది ఎల్లుల్లిపాయలు, కొంచెం పసుపు, జీలకర్ర పొడి, చిన్న అల్లం ముక్క, మెంతి పొడి, పచ్చిమిరపకాయల పేస్ట్. ఇవన్నిటితో మనం ఇప్పుడు పచ్చడి తయారు చేసుకుందాం. అన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి, అన్నీ ఒకేసారి. శనగపప్పు, మినపప్పు పొడి అన్నమాట ఇది. ఇది పచ్చిమిరపకాయల పేస్టు ప్లస్ ఎల్లుల్లిపాయలు, పసుపు, జీలకర్ర పొడి, అల్లం, కొంచెం మెంతి పొడి వేస్తాను, కొంచెం కరివేపాకు. ఓకే, ఇవన్నీ వేసి మిక్సీ చేసుకున్నాం. ఇంకా దోశ అయిపోయింది చూడండి. ఇంకా ఉత్తప్పం రెడీ. చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం పోపు చేసుకుందాం. ఇంకా కొద్దిగా నువ్వుల నూనె వేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువ వద్దు. కొంచెం కరివేపాకు, జస్ట్ కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేసినా బాగోదు మళ్ళీ. అంతే అయిపోయింది. తాలింపు వేసేసాను, అంతే ఇది అయిపోయింది. చట్నీ రెడీ. సాల్ట్ నేను వెయ్యలేదు, ఎందుకంటే శనగపప్పులో సాల్ట్ ఉంటుంది కాబట్టి మీరు వేసుకోండి. సాల్ట్ ఒకటే వేయలేదు, ఇంకా మాకైతే ఇది సరిపోతుంది. ఓకే, చట్నీ రెడీ. దోశల సంగతి చూద్దాం. దోశలు అయిపోయినట్టే. కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇదేంటంటే సాములు అనేసరికి ఇలాగే ఉంటుంది అట్టు. మళ్ళీ దోశలా వేస్తాను ఇప్పుడు పచ్చగా. ముందు కొంచెం పిండి గట్టిగా ఉంచి ఉతప్పంలా వేసాను. ఇప్పుడు దోశలా కొంచెం వాటర్ వేసి దీన్ని దోశలా వేస్తున్నాను. సాములు చాలా మంచిది, ఎందుకంటే అందులో కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు ఉండవు, ఎక్కువ ఫైబరే ఉంటుంది. కాబట్టి ఎక్కువగా సాములు, కొర్రలు, ఊదలు ఇవి ఎక్కువ యూజ్ చేసుకుంటూ ఉంటే ఫుడ్లో మనకు కొంచెం కార్బోహైడ్రేట్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. తగ్గి అవి మనకు ఫుడ్లో ఫైబర్ అండ్ విటమిన్స్ చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. అందులో కొత్త నాన్ స్టిక్ ఒకటి, ఇది తొందరగా వచ్చేస్తాయి. దోశ రెడీ అయిపోయింది చూడండి. దోశ పలుచగా స్మూత్గా చాలా బాగా వచ్చింది. అది దోశ. నేను స్వీట్ వేసి కూడా ఒక దోశ వేస్తాను. అది కొంచెం పిండి, పిండి కొంచెం తీసుకున్నాను. ఇందులో కొంచెం బెల్లం పాకం వేసుకోవాలి, బాగుంటాయి, చాలా బాగుంటుంది. ఇది బాగా కలుపుకోవాలి. స్వీట్ దోశ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఏంటంటే సాములు, నల్ల మినువులు వేసి బాగా మిక్సీ చేసిన పిండి అనమాట. ఇది కూడా చాలా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఇలా ఫస్ట్లో ఇలా స్వీట్ అలవాటు చేయాలి. వాళ్ళకి కొంచెం బెల్లం పాకం వేసి ఇలా అలవాటు చేస్తే వాళ్ళకి డిఫరెంట్ తెలియకుండా తినేస్తారనమాట. చూడండి సాములు, నేనైతే బియ్యం తక్కువ వాడతాను. సాములు, కొర్రలు, ఊదలు ఇవే ఒక్క రైస్కి నేను అన్నానికి మాత్రమే వాడతాను రైసు. మిగిలిన ఇంచుమించు నేను చేసుకునే ప్రతిదీ కూడా ఇదే వీటిని యూజ్ చేస్తాను. ఓకే, ఇంకా స్వీట్ దోశ. ఇది స్వీట్ బెల్లం వేయటం వల్ల ఇలా కొంచెం కలర్ వచ్చిందనమాట. అదే మామూలుగా అయితే అంత కలర్ రాదు. అసలు మినువులు వేసానన్నా ఇదే కనిపించట్లేదు చూడండి. కొంచెం కలర్ అది వైట్గా ఉండే కలర్ కాదు, అక్కడ విటమిన్స్ చూసుకోవాలి మనం. పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారా లేదా అన్నది చూసుకోండి. బెల్లం వేసేసరికి ఇలా బబుల్స్లా వస్తుంది, కానీ చాలా టేస్ట్ అయితే చాలా ఉంటుంది. మరలా ఇంకో దోశ వేస్తున్నాను. ఇది ఒకసారి ఇలా మూత పెట్టుకుని 5 నిమిషాలు. ఇంకో నేను నిన్న హల్వా చేశాను, సొరకాయ హల్వా. ఇందులో కొంచెం వేస్తే ఇంక ఈ స్వీట్కి ఆ స్వీట్కి పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తినేస్తారు. అలా అలవాటు చేసేయాలి వాళ్ళకి. ఫస్ట్లో ఏంటంటే స్వీట్యే పెట్టండి. ఇలా మడతేసి ఇది ఇవ్వండి వాళ్ళకి, చక్కగా తింటారు. దీని మీద కొంచెం నెయ్యి వేసేసుకోండి. నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. కొంచెం పిల్లలకి నెయ్యి ఎక్కువ పెట్టాలి, ఎదిగి పిల్లలకి నెయ్యి వేయండి. కార్బోహైడ్రేట్స్ తగ్గించాం కాబట్టి ఇలా మనం విలువ ఎనర్జీ ఇవ్వాలంటే ఆ నెయ్యి వేసి ఈ దోశ ఇవ్వండి. పిల్లలు వద్దంటే అడగండి నన్ను. ఓకే, అంతే. ఇవిగోండి దోశలు. ఇది మామూలు దోశ, ఇదేమో హల్వా వేసిన దోశ, ఇది స్వీట్ దోశ. ఓకే, ముందు స్వీట్ దోశ తిందాం. చాలా బాగుంది. ఎందుకంటే నెయ్యి వేసాము ఒకటి, హల్వా వేసాను, వాళ్ళ తేడా కూడా తెలియట్లేదు. సాము ఇడ్లీ అంటే అసలు పిల్లలు నమ్మరు, అలా ఉన్నాయి. చాలా బాగుంది. నెక్స్ట్ స్వీట్, నేను స్వీట్ వేసాను కదా, అది చక్కగా ఉంది. నేను అందులో సాల్ట్ తక్కువ వేస్తానేమో, సాల్ట్ తక్కువ వాడండి. చాలా బాగుంది. తర్వాత తింటాను. చట్నీ ఎక్కువ తినాలి, ఎందుకంటే నేను ఇద్దరు ముగ్గురే అయినా నేను ఎక్కువే చేస్తాను చట్నీ. ఇందులో సాల్ట్ వేయను నేను, దోశలో కూడా సాల్ట్ తక్కువ వేస్తాను, సరిపోద్ది నాకు. ఈ సాల్ట్ ఎక్కువ తిన్నా మనకి ప్రాబ్లం ఉండదు అనమాట. చట్నీలో సాల్ట్ ఎక్కువ వేసుకుని ఎక్కువ తింటే వేస్ట్ అది. సాల్ట్ కారం తక్కువ వేసుకుని ఎక్కువ తినాలి.
సూపర్ ఉన్నాయన్నమాట అసలు. చేసుకోండి. ఇంకా నేను మార్నింగ్ రుబ్బాను, మార్నింగ్ మార్నింగ్ రుబ్బేసాను. ఇంకా పులిస్తే ఇంకా బాగుంటుంది. పులిస్తే అది వేరే టేస్ట్లోకి వెళ్ళిపోద్ది. ఇది తాజాగా పిండి అనమాట. ఇది పులిస్తే దోశ వేరే టేస్ట్, పుల్ల పుల్లగా ఉంటుంది. మళ్ళీ నేను సాయంకాలం ఈ పిండి మళ్ళీ దోశలు వేసుకుంటాం. సాయంకాలం భోంచేయం మేము, అంటే అన్నం తినం, జస్ట్ 2 దోశలు వేసుకుని తినేస్తాం అంతే. ఒక దోశ అయితే సరిపోతుంది. సూపర్. మరి మీరు కూడా వేసుకుని తినండి. నెక్స్ట్ వీడియోలో సాములు ఎలా నానబెట్టాలి, రుబ్బటం కూడా చూపిస్తాను. సరే, వీడియో మిస్ అయ్యింది. సరేనా మరి? మంగళం, నిత్య శుభమంగళం.